శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలన్నా ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా మీకు అర్థం అవుతుంది. ఇంట్లో ఇది ఉండకపోతే సర్వనాశనం. అలాగే ఇంట్లో దీనిని పూజించకపోతే దరిద్రదేవత తాండవిస్తోంది. ప్రతిరోజు ఇంటి ముందు ఇలా చేస్తే లక్ష్మీదేవి వెళ్లమన్నా వెళ్లదు. మరి ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలన్నా ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. గడప మహాలక్ష్మి స్వరూపం. ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి వీధి ముంగిట కల్లాపు జల్లి ముగ్గులతో చక్కగా అలంకరించాలి. గడపకు పసుపు కుంకుమ రాయాలి. గడపకు రెండు వైపులా తెలుపు రంగు పువ్వులు ఉంచితే లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్లవుతుంది. అందుకే లక్ష్మీదేవి గడప ఉన్న గృహంలోకి ప్రవేశిస్తుంది. గడప లేకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి తిరిగి వెళ్ళిపోతుంది. తలుపు గడపపై కూర్చోకూడదనే నియమం కూడా నమ్మకం కాదు. ఇంటికి ప్రధాన ద్వారంపైన కూర్చోవడం మంచిది కాదు. అలా కూర్చుంటే అరిష్టం, దరిద్రం పడుతుంది. కిటికీలు ద్వారాల ద్వారానే గాలి వెలుతురు మన ఇంట్లోకి వచ్చి వెళుతుంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లోకి గాలి వెలుతురును, ఇంటి లోపలగల నెగటివ్ ఎనర్జీని తీసుకువెళ్లే గాలిని గడపపై కూర్చుని అడ్డుకోవడం సైన్స్ పరంగా కూడా మంచిది కాదు. చాలామంది గడప దగ్గర చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటారు. గడపకు మధ్యలో కూర్చోవడం అస్సలు మంచిది కాదు. గడపకు కింద ఉన్న మెట్లపై కూడా కూర్చోకూడదు. అసలు శ్రేయస్కరమే కాదు. అలా కూర్చుంటే మీ ఇంట్లోకొచ్చే లక్ష్మీదేవిని మీరే స్వయంగా అడ్డుకున్నట్టు అవుతుంది. అంతేకాకుండా ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు, ప్రధాన ద్వారం అమర్చేటప్పుడు పూజలు నిర్వహించి నవరత్నాలు, పంచలోహ వస్తువులు ప్రధాన ద్వారం గడప కింద ఉంచడం ఆనవాయితీ. అందుకే ప్రధాన ద్వారం అంటే గడపను దైవాంశంగా లక్ష్మీదేవిగా పూజించడం జరుగుతుంది. మీరు అలా కూర్చుంటే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. అందుకే మన పూర్వీకులు గడపపైన నిలబడ్డం, గడప ఎక్కి నిల్చోవడం, కూర్చోవడం ఇటువంటి పనులు చేయకూడదని చెప్పడం జరిగింది. కొంతమందైతే గడపపై తలగడ పెట్టుకుని పడుకుంటూ ఉంటారు. ఇలా చేయడం కన్నా దరిద్రం మరొకటి ఉండదు. చెప్పులు వదిలి లోపలికి వెళ్లేటప్పుడు కూడా గడప ఎదురుగా ఎప్పుడూ విడవద్దు. గడపకు కుడివైపున మాత్రమే చెప్పులు వదలాల్సి ఉంటుంది. ప్రతిరోజూ గడపను శుభ్రం చేసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి ప్రసన్నం పొందినట్లే. ఇంటి ముందు ముగ్గు వేస్తే లోపలకొచ్చిన లక్ష్మీదేవి గడప దాటదు. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ ముగ్గును ఎక్కడ ఎప్పుడు వేయాలనేది కూడా ఉంది. ఇంటి ముందు లేక గడపపైన గేట్ ముందు ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు కూడా ఇంట్లోకి దుష్టశక్తులను రానివ్వకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటకు వెళ్లకుండా చేస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా మీరు ఖచ్చితంగా చేయాలి. ఏ దేవత పూజ చేస్తున్నా కూడా దైవానుంచే పీట మధ్యలో చిన్న ముగ్గు వేసిన కూడా నాలుగు వైపులా రెండేసి గీతలను తప్పకుండా వెయ్యాలి.
నక్షత్ర ఆకారం వచ్చేలా గీతలతో వేసే ముగ్గు భూతప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు చుక్కల ముగ్గులో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలు మాత్రమే కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్రశాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలనే మనకు హాని కలిగించే శక్తుల్ని దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా సరే తొక్కకూడదు. తులసిమొక్క దగ్గర అష్టదళపద్మం వేసి దీపారాధన చేయాలి. యాగాలలో హోమగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవకార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారిగా భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతారూపాలు, ఓం, స్వస్తిక్, శ్రీ గుర్తులుని పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు శ్రీమహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదు. సుమంగళిగానే మరణిస్తుందని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. పండుగ వచ్చింది కదా అని చెప్పి నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకండి. అంతేకాదు, మనం రోజూ ముగ్గులు వేయలేక పెయింటింగ్ వేస్తాం. అయితే దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకారోజు బియ్యపు పిండితో ముగ్గు పెట్టాలి. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసిమొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇంటింటికి తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందు అయినా సరే ముగ్గు లేదంటే ఆ ఇంటికి భిక్షకు వెళ్లేవారు కాదు. వారే కాదు, భిక్షగాళ్లు కూడా ముగ్గులేని ఇళ్లకు వెళ్లి భిక్ష అడిగేవారు కాదు. ఎందుకంటే అక్కడ ముగ్గులేదంటే అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజు ఉదయం ఇంటిముందు ముగ్గు వేయరు. శ్రాద్ధ కర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైనా సరే ముగ్గు వేస్తారు. ముగ్గులు వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారం కూడా మూఢనమ్మకం కాదు. మన ఆచార సంప్రదాయాలన్నీ కూడా అనేక అర్థాలు, పరమార్థాలతో కూడి ఉన్నాయి. అందుకే ఏ ఇంటి ముందు ముగ్గులేదో ఆ ఇంట్లో ఇల్లాలికి ఏమీ తెలియదని అర్థం. లక్ష్మీదేవి కరుణాకటాక్షాలు అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహిస్తే ఇంట్లో సకల సంపదలు, సుఖసంతోషాలు కలుగుతాయనేది మన హిందువులందరి నమ్మకం. అందుకే ఆ సిరిసంపదల తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. అలాగే lakshmi anugraham పొందిన వాళ్ల ఇంట్లో ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు, పేదరికం ఉండదు. కావాల్సిన సమయానికి డబ్బు అందుతుంది. వాళ్లు పొందాల్సిన అన్ని సంపదలను పొందగలుగుతారు. అందుకే లక్ష్మీదేవి అంటే చాలా శక్తివంతమైన, పవిత్రమైన అమ్మవారిగా పూజిస్తారు. ఏ ఇంట్లో అయితే మనుషులు తక్కువగా మాట్లాడతారో ఆ ఇంట్లో lakshmi anugraham ఉంటుంది. అలాగే పెద్దవాళ్లను, తల్లిదండ్రులను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏ ఇల్లు అయితే నిత్యం శుభ్రంగా పండుగ వాతావరణం కనిపించేలా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కరుణా కటాక్షాలు ఉంటాయి.
ప్రతిరోజు గుమ్మం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్టుగా చక్కగా అందంగా పసుపు, కుంకుమలతో అలంకరించాలి. ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని ప్రతిరోజు పూజించే వాళ్ల ఇళ్లల్లో ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మంచి ఉద్దేశం కలిగిన మహిళ ఉంటుందో ఆ ఇంటిని ఎల్లవేళలా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇంట్లోని వారు శుభ్రంగా ఉంటూ మంచి బట్టలు ధరించడం, బద్ధకం లేకుండా ఉంటే ఆ ఇంట్లో lakshmi anugraham పొందుతారు. ఏ ఇంట్లో అయితే ఆ ఇంటి యజమాని కోపం, ఆవేశానికి దూరంగా ఉంటూ కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా నివసిస్తోంది. సిరి సంపదలకు నిలువెత్తు నిదర్శనమైన ధాన్యాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి వాటిని ఏ ఇంట్లో అయితే బంగారంలా చూసుకుంటూ భద్రపరుచుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా నివసిస్తోంది. స్వార్థం, అహంకారానికి దూరంగా ఉంటూ మానవత్వాన్ని నమ్ముతూ అందరితో సఖ్యంగా మెలిగే వాళ్ల ఇంట్లో లక్ష్మీ కరుణాకటాక్షాలు తప్పకుండా ఉంటాయి. ఏ ఇంట్లో అయితే తెల్ల పావురాలు పెంచుకుంటారో, వాటిని ప్రేమగా చూసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెడుతోంది. అనారోగ్యంతో ఉన్న మహిళలను మగవాళ్లు పట్టించుకోకపోతే, ఇతర మహిళల గురించి అసభ్యంగా మాట్లాడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. మనుషులు ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడేవారు ఉండే ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి నివసిస్తుంది. డబ్బు లేదు అన్న సమస్య దరిచేరదు. అందుకే శరీరాన్ని, మనసుని కూడా స్వచ్ఛంగా, శుభ్రంగా పెట్టుకోవాలి. అలా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా అడుగుపెడుతోంది. lakshmi anugraham పొందాలి అంటే మనకి ఉండాల్సిన లక్షణాలు, ఇంట్లో మనం అలవర్చుకోవాల్సిన అలవాట్లు ఇవన్నీ కూడా పెద్ద కష్టమైన పనేం కాదు. చాలా సులభతరమైనవే. ఇవి మనం ఒక్కసారి అలవాటు చేసుకుంటే నిత్యం అలవాటైపోతాయి. ఇటువంటి మంచి అలవాట్లు ఎవరైతే కలిగి ఉంటారో వారికి lakshmi kataksham తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.